హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. నిన్న వీడియోలో అమ్మవారికి బ్లౌజ్ పీస్తో డ్రాపింగ్ ఎలా చేసుకోవాలో వీడియో పెట్టాను కదా. సో ఎంతమంది చూసారో, ఎంతమందికి యూజ్ అయిందో నాకు కమెంట్స్లో షేర్ చేయండి. సో సింపుల్గా చేసుకోవచ్చు తక్కువ టైంలో అని చెప్పి బ్లౌజ్ పీస్తో చూపించాను. శారీ ఎవరికైనా కావాలంటే కామెంట్స్లో అడగండి, శారీ డ్రేపింగ్ కూడా చూపి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. నేను last year before last year కూడా ఇంట్లో ప్లేస్ తక్కువ ఉందని చెప్పి బయటే చేసుకున్నానండి. అమ్మవారిని డెకరేషన్ చేసుకోవడం, అలాగే పూజ కూడా బయట చేసుకున్నాను. సో ఈసారి వంటగది ఖాళీ చేశాను కదా, బయట అదే ప్లేస్లో స్టవ్ పెట్టాను కదా, సో అందుకని చెప్పి అక్కడ కుదరలేదు. అందుకనే లోపల నిన్న డ్రేపింగ్ చేశాను అనమాట. సో శారీ డ్రేపింగ్ చేయాలన్నా అక్కడ చేయాలి. అమ్మవారిని డెకరేట్ చేసేటప్పుడు కొంచెం ప్లేస్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి అనుకుంటున్నాను. చూడాలి ఈసారి పండక్కి ఎక్కడ చేసుకోవాలో. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ పెట్టాను అనమాట. సో ఈరోజు అయితే ఇడ్లీ బ్యాటర్ కొంచెం తక్కువ ఉంది. సో ఇడ్లీ బ్యాటర్ని అయితే ఫస్ట్ పెట్టేస్తున్నాను. ఇంకా అందరికీ సరిపోతుంది, ఒక్కరికి తక్కువ వస్తుంది. మళ్ళీ ఆ ఒక్కరి కోసం వేరే బ్యాటర్ తెప్పించి లేదంటే వేరే టిఫిన్ ఏదైనా చేసుకోవడం ఎందుకని చెప్పి పిండి ఉన్నంత మటుకు టిఫిన్ పెట్టేశాను. ఇంకా పిల్లలకైతే వాళ్ళు ఇడ్లీ తింటారు, ఇంకేమి తినరు కాబట్టి పిల్లలకి ఇడ్లీ పెట్టేస్తాను. ఇంట్లో వాళ్ళందరూ ఇంకా అదే తింటారు. నేను మాత్రం నాకు కొంచెం ఓట్స్ అలవాటు ఉంది కాబట్టి ఓట్స్ తినచ్చులే అని చెప్పి ఇంకా అందుకని ఇంకేం చేసుకోలేదు. ఉప్మా ఏదైనా చేసుకుందాం అనుకున్నాను కానీ ఎందుకులే మళ్ళీ నా ఒక్కదాని కోసం అని చెప్పి ఇంకా చేసుకోలేదు. పిల్లలకైతే ఇడ్లీ పెట్టేసి ఇచ్చేసాను. ఇంకా ఓట్స్ లాస్ట్ టైం చూపించాను కదా ఇంకా ఉన్నాయని చెప్పి. సో నాకైతే ఓట్స్ ఒక ఫోర్ స్పూన్స్ అలా వేసుకుంటే సరిపోతుంది. ఓట్స్ వేసేసుకున్నాను. తర్వాత కాచిన పాలు వేసేసుకుంటున్నాను. ఫస్టే పాలు పెట్టేసాను స్టవ్ మీద, అవి ఆల్రెడీ కాగిపోయినాయి. అవి వేసేసుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెడితే సరిపోతుంది. ఆ ఓట్స్ కొంచెం సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. సో ఎక్కువ టైం కూడా పట్టదు. జనరల్గా నార్మల్గా తినే బ్రేక్ఫాస్ట్కి ఈ ఓట్స్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుందిలేండి. అది అలవాటైన తర్వాత మళ్ళీ ఇది తినాలంటే కడుపు అసలు నిండదనమాట. ఎంతో కొంత ఖాళీ ఉంటుంది, ఆకలేస్తూ ఉంటుంది. కానీ ఈ రోజుకి ఇంకా ఇలా సరిపెట్టేసుకున్నాను నేను. ఇంకా పాలు వేసేసాను కదా, అవి బాగా నానిపోయాయి. ఇంకా పిల్లలకైతే ఈరోజు స్నాక్స్లోకి దానిమ్మకాయ గింజలు ఒలిచేసి పెట్టాను అనమాట. సో వాళ్ళకి స్నాక్స్ బాక్స్లో పెట్టగా కొన్ని ఉండిపోయినాయి. సో అవే పైన కొన్ని వేసేసుకొని బ్రేక్ఫాస్ట్ పక్కన పెట్టుకున్నాను. ఇంక ఈరోజు ఫ్రైడే కదా, సో పొద్దున్నే పూజ చేసుకోవాలి. పూజ కోసం అయితే పువ్వులు కోస్తున్నాను. బయట నుంచి పువ్వులు కొన్ని తీసుకొస్తారు, కానీ ఇంట్లోవి పూసిన ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. సో చెట్ల నిండా పువ్వులు ఉంటే నాకు బాగా ఇష్టం అనమాట. కానీ ఆ ఒకటో రెండు అలా కాస్తూనే ఉన్నాయిలేండి. రెండు చెట్లు ఉన్నాయి మందార చెట్లు అయితే, ఒకటి ఎర్ర మందారమును, ఇంకొకటి ఏమో పింక్ కలర్ మందారం. ఇప్పుడైతే కొంచెం పెద్దవైన చెట్లు, అందుకని చెప్పి రోజుకు ఒక రెండేసి రెండేసి పూలైనా పూస్తున్నాయి. ఇంకొంచెం పెద్దవైతే ఎక్కువ పూలు పూస్తాయి అనమాట. సో వర్షాకాలం కాబట్టి కొంచెం బాగానే పూస్తున్నాయని చెప్పాలి. పూజ చేసుకునే ముందు ప్రసాదం తయారు చేసుకుంటున్నాను. పరమాన్నం చేస్తున్నానండి ఈరోజు. పరమాన్నంలో బియ్యంలోని కొంచెం పెసరపప్పు ఉంది, పెసరపప్పు కూడా వేసేసి పరమాన్నానికి కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఫస్ట్ నార్మల్గానే వాటర్ యాడ్ చేసేసుకొని కుక్కర్లో పెట్టుకున్నాను.
నిన్న ముందు స్నానం చేసేసి ఒక పక్కన ప్రసాదం ప్రిపేర్ చేసుకుంటూ ఒక పక్కన లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. సో పిల్లలు వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయ్యి చేయడం అంటే ఆ పూజ అయ్యేదాకా తినకుండా ఉండాలని నాకు ఆకలేస్తుంది. సో అందుకని టెన్ దాటేస్తుందని చెప్పి నేను మధ్యలోనే స్నానం చేసేసి లంచ్ బాక్స్ అలాగే ప్రసాదం ఒకసారి ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే వాళ్ళు వెళ్ళగానే పూజ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసేయచ్చు అని చెప్పి అలా ప్లాన్ చేసుకుంటున్నాను. ఈరోజైతే చిక్కుడుకాయ కర్రీ వండుతున్నాను అనమాట లంచ్ బాక్స్లోకి. ఒక పక్కనేమో పిల్లల్ని రెడీ చేస్తూ ఉన్నాను. సో మా వాడైతే ఫాస్ట్గా రెడీ అయిపోతాడు, ఆద్య మాత్రం అస్సలు రెడీ అవ్వదని చెప్పాను కదా. చూసారా ఇంకా స్నానం చేయకుండా ఎలా తిరుగుతుందో. సో భరత్ మాత్రం రెడీ అయిపోయాడు అప్పుడే.
ఆ, నేను పారిపోను.
ఆద్యని వీడియోలో పడిపోతున్నావు ఆద్య లోపలికి పారిపో అంటే నేను పారిపోను అని చెప్తుంది అనమాట. సో మా వాడైతే ఇంకా ఆల్మోస్ట్ రెడీ, బెల్ట్ పెట్టేసింది. వాడు ఇంకా షూ వేసుకొని బ్యాగ్ తీసుకొని రెడీ అయిపోతాడు బాగానే. ఇంకా ఆద్య చూసారు కదా ఇంకా స్నానం చేయలేదు. స్నానం చేసి ఆద్య వెళ్ళేసరికి భరత్ స్కూల్కి వెళ్ళిపోతాడు కూడా. తర్వాత ఆద్య వెళ్తుంది అనమాట. రోజు లేట్గానే వెళ్తుందని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. ఇక్కడ ఎందుకు నవ్వుకుంటున్నామంటే వీడియో ఆన్ చేసిందని చూడలేదనమాట ఎవరు. సో అటు ఇటు తిరుగుతున్నారనమాట. నేను చెప్తున్నాను పక్క నుంచి వీడియో ఆన్లో ఉందని చెప్పి. సో ఒక్కొక్కరు గదిలోకి వెళ్ళిపోతున్నారు. సో అందుకనే నవ్వొచ్చింది మాకు. ఇంక ఇక్కడ పరమాన్నానికి అయితే రైస్ పెట్టాను కదా, రైస్ అయితే మెత్తగానే ఉడికిపోయింది. ఇంకా తర్వాత ఒక గ్లాస్ వరకు పాలు యాడ్ చేసేసాను. పాలు యాడ్ చేశాక కొంచెం ఒక పొంగు వస్తే సరిపోతుంది. పరమాన్నానికి రైస్ కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది. అందుకని మ్యాక్సిమం నేను రేషన్ రైస్ యూస్ చేస్తాను పరమాన్నం వండేటప్పుడు. సన్న బియ్యం అయితే అసలు వేయను, పులిహోరకి అయితే సన్న బియ్యమే బాగుంటాయి. ఈ పరమాన్నానికి మాత్రం ఈ రేషన్ రైసే బాగుంటాయి. ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. కావాలంటే కుక్కర్ విజిల్ పెట్టుకున్నప్పుడే పాలు కూడా యాడ్ చేసి పెట్టుకోవచ్చు. కానీ ఆ విజిల్కి మొత్తం అంతా ఇలా బయటికి వాటర్ చూసారు కదా ఇలా పొంగి ఉంది కదా, అలా పాలు కూడా పొంగి మొత్తం స్టవ్ అంతా అయిపోతుంది. అందుకని చెప్పి పాలు వేయట్లేదు, ఓన్లీ వాటర్తో ఉడికించేసి తర్వాత పాలు వేసుకుంటున్నాను. ఎలా అయినా చేసుకోవచ్చు. తర్వాత బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను యూజ్ చేస్తున్నది ఆర్గానిక్ బెల్లం అండి. బెల్లం పౌడర్ తెచ్చుకున్నాను. ఆ బెల్లం పౌడరు మనం జనరల్గా పాలల్లో బెల్లం వేసిన వెంటనే విరిగిపోతుంది కదా, ఈ ఆర్గానిక్ బెల్లం పౌడర్ మాత్రం విరగదనమాట. సో అందుకని చెప్పి నేను ఒక బెల్లం డైరెక్ట్గానే వేసేసాను. బెల్లం పౌడర్ చూసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. నార్మల్ బెల్లం అయితే ఇలా వేసుకుంటే ఖచ్చితంగా విరిగిపోతుంది పరమాన్నం. బెల్లంలో కూడా రెండు రకాల బెల్లాలు ఉన్నాయండి. అన్ని బెల్లాలు మంచివని చెప్పలేం ఈ రోజుల్లో. సో ఒక్కొక్కసారి విరిగిపోతుంది, ఒక్కొక్కసారి విరగకుండా ఉంటుంది. ఎందుకైనా మంచిది నార్మల్ బెల్లం యూజ్ చేసేటప్పుడు కొంచెం ఫస్ట్ మెల్ట్ చేసుకొని తర్వాత స్ట్రెయిన్ చేసుకొని అప్పుడు యాడ్ చేసుకోండి. నేను ఇదివరకు అలాగే యాడ్ చేస్తాను. ఇంక ఈ బెల్లం పౌడర్ వచ్చిన దగ్గర నుంచి ఇంక డైరెక్ట్గానే యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ చూసుకొని కొంచెం కొంచెం యాడ్ చేస్తున్నాను అనమాట. ఎక్కువ స్వీట్ తినట్లేదు ఈ మధ్య, అందుకని కొంచెం తక్కువ చూసుకొని యాడ్ చేసుకుంటున్నాను. మరీ చప్పగా ఉన్న బాగోదు, అలా మరీ స్వీట్ ఎక్కువ ఉన్నా బాగోదు అని చెప్పి సమానంగా వేసాను అనమాట బెల్లం పౌడర్ అయితే. ఇంకా మిక్స్ చేసుకుంటే ఆటోమేటిక్గా మెల్ట్ అయిపోతుంది, వేడిగానే ఉంది కదా. ఇంకా ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని వేసుకోవడమే. ఇంకా నెయ్యి అయితే ఇంట్లోది అయిపోయింది అనమాట. ఇంకా బయట నుంచి తెప్పించాను మళ్ళీ.
మమ్మల్ని జీడిపప్పు ఒకటే యాడ్ చేస్తాను. ఇంక కిస్మిస్ అది పిల్లలు తినట్లేదని చెప్పి మొత్తాన్ని తెప్పించడమే మానేశారు ఈ మధ్య. జీడిపప్పు ఒకటే ఫ్రై చేసుకొని వేసేసుకుంటాను. పొద్దున్నే టిఫిను, తర్వాత లంచ్ బాక్సులు, తర్వాత ప్రసాదాలు, పూజలు ఇవన్నీ కూడా మనం టైము మేనేజ్ చేసుకోవడంలో ఉంటుంది. సో ఒక్కొక్కరికి ఒకలా అనిపిస్తుంది, టైం సరిపోతుందా, అసలు చేయగలమా, వదిలేయచ్చు కదా అని కూడా అనిపిస్తుంది. కానీ మనం అన్నీ కొంచెం టైం అడ్జస్ట్మెంట్ చేసుకొని చేసుకుంటే చాలా ఈజీగానే అయిపోతాయి. అంతా మన అడ్జస్ట్మెంట్లోనే ఉంటుంది మ్యాక్సిమం. స్కూల్కి వెళ్ళే వాళ్ళ టైంని, బయటికి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళ టైంని ఎలాగో మనం అడ్జస్ట్ చేయలేము. సో ఇంట్లో ఉండే వాళ్ళ టైం మాత్రం కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవచ్చు కాబట్టి సో ముందు వాళ్ళని పంపించేసి తర్వాత ఫ్రీ టైంలో మన పనులు మనం చేసుకోవచ్చు. అందుకని తర్వాత చేసుకోవాల్సిన పనులు, అర్జెంట్ లేని పనులు అవి తర్వాత చేసుకుంటూ ఉంటాను. ఎమర్జెన్సీగా చేసుకోవాల్సినవి మాత్రమే మార్నింగ్ చేసుకుంటూ ఉంటాను. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇంకా ఏమీ తినకుండా పిల్లలు వెళ్ళేదాకా అన్ని పనులు చేస్తూ ఉంటాం కదా. పక్కన ఆకలేస్తూ ఉంటుంది, పక్కన ఎక్కువ అటు ఇటు తిరగడం వల్ల కాళ్ళు లాగేస్తూ ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి తప్పదు ఇంకా మనం వాళ్ళు వెళ్ళిన తర్వాత ఫ్రీ టైంలో కొంచెమైనా రెస్ట్ తీసుకోవచ్చు. కానీ వాళ్ళు వెళ్ళేంత వరకు మాత్రం త్వరగా వాళ్ళని పంపించడమే మన బాధ్యత కాబట్టి మ్యాక్సిమం త్వరగా పంపించడానికి ట్రై చేస్తున్నాను పిల్లల్ని అయితే. ఇంకా చిన్నపిల్లల గురించి తెలియనిది ఏముంది చెప్పండి, వాళ్ళ అల్లరి, ఇంకా స్లోగా అన్ని పనులు చేసుకోవడము, ఆడుకుంటూ చేసుకోవడము ఇవన్నీ మామూలే. స్కూల్కి వెళ్ళే టైంలో ఆడుకుంటూ ఉంటారు, ఒక్కొక్కసారి ఆడుకుంటామంటారు, టీవీ చూస్తూ ఉంటారు. సో ఎలా అయినా సరే వాళ్ళని ఆ టైంకి రెడీగా స్కూల్కి వెళ్ళేలా చూసుకోవాలంతే. హాలిడే వచ్చినప్పుడు ఆడుకోవచ్చమ్మా అని చెప్తే సరిపోతుంది. మాది అయితే స్టార్టింగ్ ఒక త్రీ డేస్ వరకు ఎప్పుడు హాలిడేస్ ఇస్తారమ్మా, ఈరోజు వెళ్తాను రేపు పొద్దున్నే హాలిడేనా అలా అనేది అనమాట. సో తర్వాత తర్వాత ఇప్పుడు స్కూల్కి వెళ్తుంది కాబట్టి తనకి అలవాటు అయిపోయింది. లేట్గా రెడీ అయినా స్కూల్కి మాత్రం వెళ్తుంది మా అనకుండా, కానీ ఎప్పుడు హాలిడే వస్తుందని ఇప్పటికే అడుగుతుంది అనమాట. అంటే సండే ఎప్పుడు వస్తుందని అడుగుతూ ఉంటుంది. సో రెండు రోజులమ్మ, మూడు రోజులు అని చెప్తూ ఉంటాను. పిల్లలకి ఒక్కొక్కసారి ఒక్కోలాగా అర్థమవుతుంది అన్నట్టు, మనం చెప్పే విధానంలోనే మొత్తం అంతా ఉంటుంది. ఒక్కొక్కసారి ప్రేమగా చెప్తే వింటారు, ఒక్కొక్కసారి కొంచెం గట్టిగా చెప్తేనే వింటారు, ఒకసారి కొడితే కానీ వినరు అనమాట. అలాగని అస్తమాను కొడితే వాళ్ళు మొండిగా తయారైపోతారు. సో అందుకని పిల్లలు ఎలా అయితే వింటున్నారో అని ట్రై చేసి వాళ్ళు ఎలా మన మాట వింటున్నారో అలాగే చెప్పాలి వాళ్ళకి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఫ్రీ టైంలో నా బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేసేసిన తర్వాత బీరకాయ తొక్కు పచ్చడి మొన్న చూపిస్తానని మీకు చెప్పాను కదండి. సో ఆ పచ్చడి చేస్తున్నాను అనమాట. బీరకాయ తొక్కు ఫస్ట్ కొంచెం లేతగా ఉండాలండి. అలాగే పీచులు లాంటివి తీసేసుకొని మిగిలినవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నీట్గా వాష్ చేసుకోవాలి ఒక టూ త్రీ టైమ్స్ అయినా, ఎందుకంటే పై లేయర్ని మనం వాష్ చేయం కదా. సో అందుకని ఒక త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటే నీట్గా అయిపోతుంది. తర్వాత ఒక స్ట్రైనర్ లాంటి దాంట్లో వేసేసుకుంటే నీళ్ళన్నీ వాడిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ధనియాలు. ఈ క్వాంటిటీ మీ ఇష్టం అండి. మనకి కొంచెం నిల్వ ఉండాలి అనుకుంటే తక్కువ క్వాంటిటీలో వేసుకోండి, లేదు టేస్ట్ బాగుండాలి ఒక టూ డేస్ త్రీ డేస్ ఉన్నా పర్వాలేదు అనుకుంటే మాత్రం కొంచెం ఎక్కువ వేసుకొని చేసుకోవచ్చు. కావాలంటే పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. పచ్చడి వాడేసుకుంటాము ఒక టూ త్రీ డేస్లో అనుకుంటే పల్లీలు కూడా యాడ్ చేసుకోండి. లేదు కొంచెం నిల్వ ఉండాలి ఒక వన్ వీక్ అలా అనుకుంటే అవి యాడ్ చేసుకోకుండా ఉంటేనే కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ పప్పులు కొంచెం వేగిపోయిన తర్వాత కలర్ చేంజ్ అయ్యాక మనకి ఎంత తింటామో దాన్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఐదు ఎండుమిరపకాయలు యాడ్ చేశాను. ఫ్రై అయ్యాక వీటన్నిటిని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు సేమ్ కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనం ముందుగా నీట్గా కడిగి పెట్టేసుకున్న బీరకాయ తొక్కు ఉంది కదా, ఆ తొక్కుని యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ బీరకాయ తొక్కు వేగితే ఎంతో అవదండి, మనం అందుకే ఎండుమిరపకాయలు కారం తినేదాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. ఇంకా చూడడానికి ఇంత ఎక్కువగా కనిపిస్తుంది కానీ ఫ్రై అయితే అందులో కొంచెం హాఫ్ అవుతుంది అనమాట. సో అందుకని ఇది ప్యాన్లోనే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం కల్లుప్పు కూడా వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే మనకి బీరకాయ బాగా మగ్గుతుంది అనమాట. బీరకాయ చూసారు కదా, ఇలా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని బాగా చల్లారనివ్వాలి. సో ఇలా వేగితే సరిపోతుంది, మనకి పట్టుకొని చూసి తెలిసిపోతుంది ముక్క విరుగుతుంది అనమాట. సో అలా అయితే మనం స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఫస్ట్ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పప్పులు, వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ఉప్పు, ఆల్రెడీ కొంచెం కల్లుప్పు యాడ్ చేసాం కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ ఇలా మిక్సీ పట్టేసుకోవాలి పౌడర్ లాగా. తర్వాత ఈ బీరకాయ తొక్కు ఉంది కదా, ఈ తొక్కుని కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. బీరకాయ తొక్కు పడేస్తూ ఉంటారు చాలామంది. మనం కూర వండేటప్పుడు ఎలాగో ఈ తొక్కుని యూజ్ చేయలేం కాబట్టి ఇలా పచ్చళ్ళ రూపంలో చేసుకుంటే ఈ బీరకాయ తొక్కలో ఉన్న ఫైబర్ అంతా మనకి బాగా అందుతుంది అనమాట. అస్తమానం తీసుకోకపోయినా అప్పుడప్పుడైనా ఇలా తొక్కుతోటి పచ్చడి చేసుకుంటూ ఉండండి. చట్నీలోకైనా బాగుంటుంది, అలాగే రైస్లో కూడా బాగుంటుంది. సో ఎలాగైనా చేసుకోవచ్చు. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సాఫ్ట్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఎక్కువ కాదండి, కొంచెం వాటర్ యాడ్ చేశాను. మనకి బ్రేక్ఫాస్ట్లో కావాలంటే కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని మంచిగా చేసుకొని వేసుకోవచ్చు. రైస్లోకి కావాలంటే ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు, ఎలా అయినా బాగుంటుంది. ఇంకా పోపు కూడా పెట్టట్లేదు, ఆల్రెడీ పోపు వేసి మనం మిక్సీ పట్టుకున్నాం కదా. కావాలంటే పెట్టుకోండి, ఇంకొంచెం టేస్ట్ బాగుండాలనుకుంటే ఎలా అయినా బాగుంటుంది. ఇంకా ఒక గిన్నెలోకి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్వ్ చేసుకుని తినచ్చు. ఎప్పుడైనా కూర లేనప్పుడు కూడా ఈ పచ్చడి బాగా యూజ్ అవుతుంది చేసి పెట్టేసుకుంటే. ఈ పచ్చడిని ఎండుమిరపకాయలతోనే కాదండి, పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు, అలా కూడా టేస్ట్ బాగుంటుంది. అలాగే చింతపండు కూడా వేసానండి, చెప్పడం మర్చిపోయాను. సో ఇదండి ఈరోజు వీడియో, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.